అందరికీ నమస్కారం. కన్యా రాశి వారికి సెప్టెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే మీరు ఎటువంటి శుభవార్తలను వినబోతున్నారు, అలాగే ఈ నాలుగు రోజులు మీరు పాటించవలసినటువంటి కొన్ని నియమాలు, అలాగే మీ యొక్క మన అంటే ఏదైనా కానీ మంచిగా అనిపించడానికి కొన్ని చిన్నపాటి పరిహారాలు, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మరి కన్యా రాశి వారు మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి.
వీడియోను చివరి వరకు చూసినట్లయితేనే అర్థమవుతుందని ఎందుకు చెప్పామంటే, ఆత్మవిశ్వాసంతో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీలో నింపాలి అంటే ఈ వీడియో మీకు బాగా పనికొస్తుందండి. ఎందుకంటే ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకోబోతున్నటువంటి ప్రతి ఒక్క మాట కూడా మీ మనసుకు హత్తుకుంటుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క విషయం కూడా నిజంగా ఆశ్చర్య ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే స్వతహాగా మీ యొక్క మనస్తత్వం ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఏంటంటే స్వతహాగా వీరి యొక్క మనస్తత్వం కనుక గమనించినట్లయితే చురుకుదనం, సమతుల్యమైనటువంటి స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి పనైనా కానీ రాజీ లేకుండా పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని జడ్జ్ చేయడం, అలాగే ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించేటటువంటి తెలివితేటలు, ఆలోచనమైనటువంటి భావాలను ఎక్కువగా కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశివారు ఏంటంటే ఎప్పుడూ ఏదో ఒకటి పనిచేస్తూ ఉంటారండి. అలాగే వీరికి కోపం కూడా త్వరగా రాదనమాట. ఒకవేళ కోపం వచ్చినా అది ఎక్కువసేపు ఉండదు. అయితే ఈ రాశివారు కోపానికి కారణమైన వారిని మాత్రం బాగా గుర్తు పెట్టుకునేటటువంటి స్వభావం అయితే కలిగి ఉంటారు. అంటే వారు ఎలాంటి వారైనా కానీ వారిని నిలదీసి అడుగుతారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైనటువంటి ఆలోచనలను ఎవరితో కూడా పంచుకోరు. అలాగే ఇతరుల ఎత్తులకు కూడా లొంగరనమాట. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు మంచి ప్రజాకర్షణను కూడా కలిగి ఉంటారు. అంతేకాకుండా చాలా మేధస్సు కలిగి ఉంటారు. ఇంకా ఈ రాశివారు చేయవలసినటువంటి పనులు, ఇవ్వవలసినటువంటి వస్తువులు, ఇతరులకు ఏదైనా ఇవ్వాల్సినటువంటి వస్తువులు, చేయాల్సినటువంటి పనులు, డబ్బు, ఇతరులకు చేయవలసినటువంటి పని వీరికి బాగా గుర్తుంటాయండి. అంతేకాకుండా వీరి యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా కనుక మనం గమనించినట్లయితే ఈ నాలుగు రోజుల్లోనే కాకుండా ఉద్యోగాల్లో సహ ఉద్యోగుల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతారు. ఎందుకంటే అది మీకు మీరుగా చేసుకున్నటువంటి పనుల పట్ల మీరు ఏకాగ్రత లేకపోవడం వల్ల బాగా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఈ విధంగా ఈ రాశివారు కార్యదీక్షత, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. బేసిక్గానే వీరికి తెలివితేటలు ఎక్కువ. అయితే ఏదైనా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు మంచి చెడులను చూసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ పనిని మీరు పూర్తి చేయాలి. చాలా జాగ్రత్తగా ఈ నాలుగు రోజులు మీరు మసులుకోవాలి. అంతేకాకుండా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో మీకు మీరే సాట్ అనే చెప్పుకోవచ్చు. అలాగే వీరికి తొందరపాటుతనం అనేది కూడా ఉండదు. కాబట్టి ఏ నిర్ణయమైనా సరే వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ రాశివారు ఇతరులు కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా వారికి సహాయం అనేది చేసే తీరుతారనమాట. అంటే వీరి దగ్గర ఉందా లేదా అని ఆలోచించరు, వెంటనే చేసేస్తారు. అదేవిధంగా ఈ రాశివారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అయితే ముఖ్యంగా ఈ ఈ యొక్క రాశివారు ఎప్పటి నుండో మీ జీవితానికి సంబంధించినటువంటి ఎవరికీ కూడా చెప్పుకోనటువంటి ఒక ముఖ్యమైనటువంటి రహస్యం అనేది త్వరలోనే బయటపడబోతుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అది ఎటువంటి రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు మీకు బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంది కూడా అనే చెప్పుకోవాలండి. దీని కారణంగా మీరు కొంత మానసికంగా ఆందోళనకు కూడా గురవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ నాలుగు రోజుల్లో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ తేదీల్లో ఆ యొక్క ముఖ్యమైనటువంటి రహస్యం అనేది తప్పకుండా బయటపడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచినటువంటి రహస్యం అయి ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించినటువంటి విషయం అయి ఉండవచ్చు. ఈ రహస్యం అనేది రేపటి రోజున ఖచ్చితంగా ఈ నాలుగు రోజుల్లో ఏదో ఒక సమయంలో బయటపడుతుంది. ఇక ముఖ్యంగా మీరు ఎటువంటి అంటే ఏ తప్పు చేయకపోయినా ఖచ్చితంగా మీరైతే కొన్ని నిందలను, ఆరోపణలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటామండి, వారి జీవితానికి సంబంధించి గతంలో వారు చేసినటువంటి పొరపాట్లు కానివ్వండి, లేదంటే గతానికి కొన్ని సంబంధించినటువంటి ఏదైనా కానీ అంటే మిస్టేక్స్ కానీ ముఖ్యమైనటువంటి అంశాలు కానివ్వండి, వాటిని వారు దాచిపెట్టి ఉంచుతారు. దీనికి కలిగినటువంటి మెయిన్ కారణం ఏంటంటే ఫ్యూచర్లో వారికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదురు కాకూడదని చెప్పి వారు అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటివి బయటకు వచ్చేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ సమయంలో మీరు దాచిపెట్టినటువంటి కొన్ని విషయాలకు సంబంధించి కొన్ని ప్రతికూలమైనటువంటి అంశాలను కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే మీ జీవితంలో చాలా న్యాయంగా, ధర్మబద్ధంగా మీరున్నారు. కానీ గతంలో ఏంటంటే తెలుసో తెలియకో కొన్ని మీరు చేసినటువంటి తప్పులు, పొరపాట్లు ఇవన్నీ కూడా ఏంటంటే మీకు తెలియకుండా చేసినవి. ఇవి మీ యొక్క జీవితంలో కొంత చేదు అనుభవాలను, పాఠాలను మిగిల్చాయి. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల కొంచెం మానసికంగా కృంగిపోయేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవాలి. అంతేకాకుండా మీ యొక్క ఆర్థిక సంబంధించమైనటువంటి విషయాల గురించి కూడా ఎవరితో కూడా పంచుకోకండి. మీరు మాత్రం ఇటువంటి పరిస్థితి నుండి బయటపడటానికి శివనామ స్మరణను మనసులో స్మరించుకుంటూ ఉండండి. శివారాధన చేసుకోవడం వల్ల మీకు సమస్యల నుండి బయటపడటానికి పరమేశ్వరుడు తప్పకుండా మీకైతే మంచి మార్గాన్ని అయితే తప్పక చూపిస్తాడు. ఇక అంతేకాకుండా ఈ రాశి వారికి ఖచ్చితంగా పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం తప్పకుండా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ నాలుగు రోజుల్లో ఈ యొక్క పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం నుండి మీరు తప్పకుండా పొందినట్లయితే భగవంతుడు మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఖచ్చితంగా బయటపడేస్తాడు. అంతేకాకుండా ఈ రాశి జాతకులు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయించుకోండి. అంతేకాకుండా వీరు వీలు కాదు అనుకునేవారు శివారాధన చేసుకుంటూ కనీసం శివనామ స్మరణాన్ని అయినా చేసుకుంటూ మీ సమయాన్ని గడపండి. అలాగే మీ మనసులో ఉన్నటువంటి బాధను పరమేశ్వరుడికి చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఇటువంటి దైవారాధన మీరు చేసుకోవడం ద్వారా ఏంటంటే మీకు ఏదైనా ఇబ్బందులుంటే లేదంటే ఏదైనా ప్రమాదాలు అనేవి రాబోతున్నాయనేటటువంటి సూచన ఉంటే తప్పకుండా ఆ యొక్క ప్రమాదాల బారి నుండి మీరు బయటపడేందుకు అవకాశాలు ఎక్కువగా ఉండవచ్చు. అంతేకాకుండా ఎలాంటి ఇబ్బందులు కూడా మీకు ఎక్కువగా మిమ్మల్ని బాధకు గురి చేయవు. మిమ్మల్ని ఆ యొక్క పరమేశ్వరుడు తప్పకుండా కాపాడతాడు. అలాగే ఆ ఆరాధన వల్ల మీకు సంబంధించేట అంటే మీకు సంభవించేటటువంటి ఎటువంటి ప్రమాదాల నుండైనా కానీ మీరు ఖచ్చితంగా ముమ్మాటికి బయటపడతారనే చెప్పుకోవచ్చు. ఒకటండి, మనం ఏదైనా కానీ మనసు పెట్టి చేసేటటువంటి పూజ, మనసు పెట్టి చేసేటటువంటి ఏ పనైనా కానీ సక్సెస్ అవ్వాల్సిందే. కాబట్టి మనం ఏదో చేశామంటే చేశామన్నట్లుగా కాకుండా మన మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొన్ని కో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి అది మంచిదా కాదా, ఇది పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుందామా, ఇటువంటి విషయాలన్నీ కూడా అడిగి జాగ్రత్త పడి మరి మీరు ఏదైనా ఒక స్టెప్ తీసుకునే ముందు జాగ్రత్త పడండి. వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా చాలా అయితే చాలా అద్భుతంగా మీకైతే కలిసి వస్తుంది. అంతేకాకుండా బ్రహ్మాండమైనటువంటి యోగం కూడా ఈ నాలుగు రోజుల్లో మీకు అద్భుతంగా కనిపిస్తుంది. ఇక అలాగే కొత్త వ్యాపారస్తులకు మాత్రం ఇప్పుడు ఈ నాలుగు రోజుల్లో మంచి సమయం కాదనే చెప్పుకోవచ్చు. కొత్తగా ఏదైనా వ్యాపారాలు స్టార్ట్ చేయాలనుకునే వారు మాత్రం కొంతకాలం అయితే వెయిట్ చేయండి. తర్వాత ఏదైనా కానీ మీకు బాగా మీకు తెలిసినటువంటి జ్యోతిష్య నిపుణులు కానీ లేదంటే ఇంకెవరైనా పండితులను కానీ అడిగి తెలుసుకొని దాంట్లో మీకు మీ యొక్క జాతక ఫలితాలన్నింటినీ కూడా డీటెయిల్గా చూపించుకొని తర్వాత వాటి గురించి ఆలోచించితే మంచిదనమాట. దీనివల్ల మీకు మానసిక ఆనందం, ప్రశాంతత లభిస్తుంది. ఇంకా మీ జీవితానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి కీలకమైన అంశంగా కూడా కొన్ని విషయాల్లో మీరు స్టెప్స్ తీసుకోబోతున్నారు. ఇది మీ కెరియర్కు పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అభివృద్ధిని తీసుకురావడానికి మీకు చాలా చక్కగా అయితే ఉపయోగపడుతుందనే చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఈ రాశి వారికి పుట్టిన వారికి ఎవరైతే ఉంటారో ఈ రాశి వారు వీరి జీవితంలో ఉండేటటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూలమైనటువంటి పరిస్థితులుగా మార్చుకోవాలంటే ప్రతిరోజు కూడా శివారాధనతో పాటుగా విష్ణు సహస్రనామాలను కూడా చదవండి. ఒకవేళ మీరు చదివే అంత టైం మాకు లేదు అనుకుంటే వినండి. అలాగే పేదలకు అన్నదానం చేయండి. మీకు ఉన్న దాంట్లో మీ స్తోమతను బట్టి డబ్బు కానీ లేదంటే వస్త్రదానం రూపంలో అనాథలకు సహాయం చేయండి. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టినటువంటి ఉలవలను ఉదయం ఆహారంగా ఆ యొక్క గోమాతకు పెట్టండి. ఈ విధంగా మీరు కనుక చేసినట్లయితే మీ యొక్క ఈ రాశివారి యొక్క జీవితంలో ఎటువంటి ప్రమాదాలు, కష్టాలు మీ దరిచారో, అలాగే మీరు చేసేటటువంటి పుణ్యకర్మల ఫలితం అనేది ఖచ్చితంగా మీరైతే పొందే తీరుతారు. అలాగే ఆర్థికంగా కూడా మీకు మంచి అంటే ఒక సమయంలో మీకు సాధారణంగా మంచి స్థితికి వస్తుంది. అలాగే మీరు ఆలోచించకుండా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం, మీ జీవిత భాగస్వామి కోసం నెల చివరి రెండు వారాల్లో పెట్టుబడులు కానీ లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించినటువంటి కొన్ని లాభాలు కూడా మీకు వస్తాయి. అయితే ఈ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టడం అంతగా మీకైతే కలిసి రాదండి. అంతేకాకుండా ఇంట్లో చాలా నిజాయితీగా మీరు ఉండాలి, తక్కువగా మాట్లాడాలి. మీ పిల్లలు వారి పనుల్లో బాగా రాణిస్తారు, మీకు సహాయం కూడా చేస్తారు. మీరు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేస్తారు, లేదంటే కుటుంబ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. అంతేకాకుండా చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. ఇక ఆరోగ్యం పట్ల తప్పకుండా శ్రద్ధ వహించాలండి. ఈ సమయంలో మీరు వాహనం నడిపేటప్పుడు కూడా కంపల్సరీగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. కోపం, మానసిక ఒత్తిడిని తప్పక నియంత్రించుకోవాలి. లేదంటే రక్తపోటు, గుండెకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలు మిమ్మల్ని బాగా ఇబ్బందికి గురి చేయవచ్చు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క వీటిపై శ్రద్ధ చూపండి. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. ఏకాగ్రత లోపించడం, కోపం ఎక్కువ కావడం వంటి సమస్యలు రావచ్చు. చదువుపై ఆసక్తి తగ్గవచ్చు, మానసిక ఒత్తిడి పెరగవచ్చు. ఈ సమస్యలను మీరు అధిగమించడానికి తగినటువంటి విశ్రాంతిని అయితే తప్పనిసరిగా మీరైతే తీసుకునే తీరాలి. ఇంకా ఈ రాశివారి గురించి ఇంకా ఎక్కువగా మనం తెలుసుకోవాలంటే కనుక వీరికి వ్యాపారస్తులకు చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మీకు వ్యాపారం బాగా బాగానే బ్రహ్మాండంగా జరుగుతుంది. కానీ పెట్టుబడుల వలన ఆర్థిక లాభాలు కొంచెం మీకు ఏంటంటే తక్కువగా కనిపిస్తాయన్నమాట ఈ నాలుగు రోజుల్లో. కాబట్టి ఇప్పుడు మేము చెప్పేటటువంటి కొన్ని విషయాలను, నియమాలను పాటిస్తే ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో మరింత ఎక్కువగా శుభప్రదంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు చేయవలసినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, అలాగే చిన్నపాటి పరిహారాల గురించి ఇప్పుడు మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేంటంటే మీరు ప్రతినిత్యము కూడా ఉదయం నిద్ర లేచిన వెంటనే చక్కగా చాలా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ముందుగా ప్రయత్నించండి. ఆ తరువాత మనసును ప్రశాంతంగా ఉంచుకోవడమే కాకుండా మీకు ఏదైతే అంటే ఈరోజు ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, ఇవన్నీ కూడా ఫస్ట్ మర్చిపోనండి. ఉదయాన్నే చాలా ప్రశాంతమైనటువంటి మనసుతో లేచి ప్రశాంతంగా కాసేపు మీకు అలవాటు ఉంటే ఒక కప్పు టీ కానీ కాఫీ కానీ తాగి ఆ తర్వాత చక్కగా స్నానం చేసేసి సూర్య నమస్కారాలను చేసుకోండి. మీరు చక్కగా సూర్య నమస్కారాలు చేసుకుంటే గ్రహాలకు రాజైనటువంటి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఆయన అనుగ్రహం కనుక మీకు కలిగింది అంటే ఇక ఆ తరువాత మిగతా గ్రహాల యొక్క అనుకూలత ఒకవేళ మీపై ఎక్కువగా లేకపోయినప్పటికీ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహంతో మీరు సాధించలేనిదంటూ ఏది ఉండదు. కాబట్టి సూర్య నమస్కారాల తర్వాత చక్కగా స్నానం ఆచరించి స్వామికి సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత అర్ఘ్యాన్ని సమర్పించండి. చక్కగా ఒక రాగి చెంబును తీసుకొని అందులో నీటిని, అలాగే ఎర్రని సంబంధించినటువంటి ఎరుపు రంగుకు సంబంధించినటువంటి పుష్ప పుష్పాలు కానీ, కుంకుమ కానీ, లేదంటే ఇంకేదైనా చక్కగా ఒక పుష్పాన్ని కానీ వేసేసి స్వామివారికి సమర్పిస్తున్నట్టుగా అలా అర్ఘ్యాన్ని సమర్పించండి. తర్వాత ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకోండి. కాసేపు దైవం ముందు కూర్చొని మీ మనసులో ఉన్నటువంటి కోరికలు కానీ, లేదంటే ఈరోజు మేము ఫలానా పని చేస్తున్నాం, ఆ పనికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా చూడమను అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి వేడుకోండి. ఇక అలాగే మీకు ఏదైతే ఇష్టమో ఆ యొక్క సంగీతాన్ని కాసేపు ప్రశాంతంగా వినండి. ఆ తర్వాత చక్కగా మీకు నచ్చినటువంటి వంటలను చేసుకుని తిని ప్రశాంతంగా మీరు బయటికి వెళ్ళవలసి వస్తే వెళ్ళండి. అలా కాకుండా మనం రోజును అంటే లేచిన వెంటనే చికాకుగా టైం అయిపోయినా కూడా మనం టెన్షన్ టెన్షన్గా వెళ్ళిపోయామనుకోండి, ఆ రోజంతా కూడా మనకు ఎంత సమయం ఉన్నప్పటికీ కూడా గజిబిజిగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి చాలా ప్రశాంతమైనటువంటి మైండ్ సెట్ను మనకు మనమే ఏర్పరచుకోవాలి. నేటి రోజుల్లో ఎప్పుడు ఎంతకాలం ఉంటామనేది తెలియనటువంటి రోజుల్లో ఉంటున్నాం. కాబట్టి ఈ సమయంలో మనకున్నటువంటి ఈ తక్కువ సమయం, తక్కువ జీవన విధానాన్ని కూడా మనం చక్కగా మనసును ప్రశాంతంగా ఉంచుకోలేక చాలామంది ఇరకాటాలు పడుతూ ఇబ్బందులు పడుతూ ఉంటున్నారు. పరుగు పరుగున పనులన్నీ కూడా అన్నీ కూడా హడావిడిగా చేసేసుకొని ఇంటికి వచ్చేసరికి నీరసించిపోతున్నారు. కాబట్టి మన రోజు అనేది ఏదైనా కానీ మన ఉదయం మనం లేచిన వెంటనే మన మూడ్ను బట్టి ఉంటుందండి. ఆ రోజంతా కూడా మనం ఎంత ప్రశాంతంగా ఉంటామో ఆ రోజు కూడా మనకు అంత ఆనందంగా ఉంటుంది. మరి ఈ విధంగా ఈ నాలుగు రోజుల్లో కూడా మీరు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పరచుకొని చాలా ప్రశాంతంగా వారితో మాట్లాడడానికి ప్రయత్నించండి. అలాగే మీరేదైనా కానీ తెలుసుకోవాలనుకుంటే వారి నుండి ముక్కుసూటిగా వారిని అడిగి తెలుసుకోండి. లేదా మీకేదైనా తెలియాలనుకుంటే వారి నుండి ధైర్యంగా ఏది కూడా అంటే వారి నుండి భయపడకుండా ప్రశాంతంగా వారిని అడిగి నిజాలేంటో తెలుసుకొని వాటి గురించి ఈ ఎదుటి వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టకుండా మీ కుటుంబ సభ్యులతోటి కాసేపు చర్చిస్తే బంధాలు నిలబడతాయి. ఈ విధంగా చేసి చూడండి. ఈ నాలుగు రోజుల్లో మీకు చాలా అద్భుతంగా ఆనందంగా ఉంటుంది. మీ మనసుకు నచ్చినటువంటి చాలా అందమైనటువంటి జీవితాన్ని మేము కొనసాగించామనేటటువంటి భావన ఏర్పడుతుంది. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశివారు మీకు ఈ నాలుగు రోజుల్లో ఎలా ఉంటుంది, ఏం చేయాలి, అలాగే ఏ రహస్యం బయటపడుతుంది, ఆ రహస్యం బయటపడిన తర్వాత మీ మనసు మీ మానసిక ఒత్తిడిని ఎలా జాగ్రత్తగా కంట్రోల్లో ఉంచుకోవాలి, ఏ దేవతారాధన చేసుకోవాలి.